నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భార్య గర్భవతి, ఒక పక్క RCB గెలిచిందని చెప్పేసి గెలుపు సంబరాలకు వెళ్ళిన భర్త మనం చూసుకుంటే చనిపోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే RCB గెలుపు సంబరాలు చేసుకుంటూ ఒక అభిమాని మృతి చెందిన ఘటన కర్ణాటకలోని బెలగావిలో జరిగింది. పద్దెనిమిది ఏళ్ల అనంతరం RCB ఐపీఎల్ టైటిల్ సాధించిందన్న ఆనందంతో మంజునాథ ఈరప్ప కంబార్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు నిన్న స్నేహితులతో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉండగా గుండెపోటుతో చనిపోయాడు. కంబారు భార్య ప్రస్తుతం గర్భిణి అని కుటుంబ సభ్యులు కన్నీరు పెడుతూ ఉన్నారు. మరోవైపు విజయవాడలో బైక్ పైన సంబరాలు చేసుకున్న శేఖర్ ముప్పై ఎనిమిది సంవత్సరాలు కింద పడి ప్రాణాలు వదిలిన విషయం అందరికీ తెలిసిందే. సంబరాలు చేసుకున్నారు, డ్యాన్స్ చేసుకున్నారు, అవన్నీ పక్కన పెడితే కానీ నీ భార్య గర్భవతి, నువ్వు ఏదైనా ఆలోచించాలంటే నీ భార్య గురించి, నీకు పుట్టబోయే బిడ్డ గురించి ఆలోచించాలి. సంబరాలు చేసుకోవాలంటే చేసుకోవచ్చు, కానీ అది హద్దు మీరకూడదు. ఇప్పుడు ఆ యొక్క మీ యొక్క భార్య బిడ్డ పరిస్థితి ఎలా అన్నా, నువ్వేమో చనిపోయావు, నువ్వేమో వెళ్ళిపోయావు, వాళ్ళ పరిస్థితి తలుచుకుంటేనే చాలా బాధ వేస్తూ ఉంది. వ్యక్తి పూజ అనేది మానుకోనరానైనా ఒక వ్యక్తి కోసం బ్లేడ్లతో చేతులు కోసుకోవడం అవి ఇవి అని రకరకాలు చేస్తూ ఉంటారు. RCB గెలిచింది, అన్నదానాలు చేయండి, అలాగే మీరు బ్లడ్ క్యాంపులు పెట్టేసి రక్తదానం చేయండి, అలాగే ఇంకా ఏదైనా మీకు మంచి బుద్ధి ఉంటే కానీ అవయవ దానాలు చేయండి. కానీ దయచేసి ఇటువంటి పనులు చేసి మీ యొక్క కుటుంబాలను అనాథలను చేయవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ఉన్నాను. అందరూ ఇలా లేరు, కానీ ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్ళు మీ యొక్క కుటుంబాల గురించి మీరు ఆలోచించండి. ఎందుకంటే మీరు అభిమానించే క్రికెటర్ కానీ, సినీ నటుడు కానీ, రాజకీయ నాయకుడు కానీ వాళ్ళ యొక్క స్వలాభం కోసం, వాళ్ళ యొక్క కుటుంబాల కోసం అయితే కష్టపడుతూ ఉన్నారు. వాళ్ళేమి మనకు పెట్టరు. మన భార్య కోసం, మన బిడ్డల కోసం, మన తల్లిదండ్రుల కోసం, మన యొక్క కుటుంబం కోసం మనమే ముందు ఉండాలి. అటువంటిది మనమే లేకపోతే మన యొక్క కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.